విశాఖ తీరంలో జీవీఎంసీ మేయర్ పీఠం హీట్ పెంచుతోంది. మేయర్ పదవి దక్కించుకునేందుకు కూటమి కదుపుతున్న పావులను వైసీపీ తిప్పికొట్టేందుకు ప్రయత్నిస్తోంది. మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూటమి నాయకులు ఇటీవల కలెక్టరేట్ కి వినతి ఇవ్వగా అలర్ట్ అయిన వైసీపీ అధిష్టానం క్యాంపు రాజకీయాలకు తెరలేపినట్లు సమాచారం. ఇప్పటికే ఇరవై ఎనిమిది మంది వైసీపీ కార్పొరేటర్లను బెంగళూరు తరలించారు. ఈ నేపథ్యంలో కూటమి కార్పొరేటర్లు వైసీపీ క్యాంపు రాజకీయాలపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా మెగా నైన్ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
విశాఖలో రాజకీయ సమీకరణలో రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ప్రధానంగా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి మేయర్ పీఠంపై ఆ కూటమి ప్రభుత్వం ఇప్పటికే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది. ఆ మరోవైపు వైసీపీ కూడా దాన్ని అడ్డుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో, మేయర్ పీఠంపై రసవత్తంగా జరుగుతున్న నేపథ్యంలో, ఉత్కంఠకు తెరదీసిన నేపథ్యంలో ఏం జరగబోతుంది అవిశ్వాస తీర్మానం సంబంధించి ఆ మాట్లాడేందుకు మనతో పాటు కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఉన్నారు. మూర్తి యాదవ్, చెప్పండి, ఏదైతే మీరు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో వారు కూడా తీవ్ర ప్రయత్నం చేస్తారు వైసీపీ కూడా దాన్ని అడ్డుకునేందుకు, ఏం జరగబోతుంది?
వాళ్ళ ప్రయత్నాలు ఎప్పుడో నీరు గారిపోయిన విషయం వాళ్ళకి తెలుసు. ఎందుకనంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఎప్పుడైతే జరిగినాయో, స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పదికి పది ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లే కైవసం చేసుకున్నారంటే ఆనాడే వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళ వార్డుల్లో అభివృద్ధి చెందటం లేదు కాబట్టి కూటమి ప్రభుత్వంతోనే మాకు అభివృద్ధి సాధ్యం అని చెప్పి భావించాలి. ఆనాడే వాళ్ళు నైతికత వహించి గౌరవ మేయర్ గారు రాజీనామా చేసి ఉండాల్సింది. ఇవాళ అవిశ్వాస తీర్మానం పూర్తిగా బలంతోనే ఇవాళ పెట్టడం జరిగింది. అవిశ్వాస తీర్మానాన్ని కూటమి కార్పొరేటర్లు అందరం కూడా నెగ్గబోతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోబోతాం.
అంటే ఓవరాల్గా వైసీపీ సంబంధించి మీ కూటమి నాయకులు కలిపి ఎంతమంది ఆ సంతకాలు పెట్టి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు?
సంతకాలు కావాల్సినటువంటి అవిశ్వాస తీర్మానం కావాల్సినటువంటి బల నిరూపణ కావాల్సిన సంతకాలన్నీ పెట్టి గౌరవ ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. బల నిరూపణకు కావాల్సినటువంటి సంఖ్యాబలం ఇప్పటికే ఉంది. ఇంకా ఎక్కువ మంది ఇవాళ వైసీపీ నుంచి మేము వస్తామని చెప్పి మీ మా వార్డులు అభివృద్ధి చెందాలంటే అది మీరు మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటే మా వార్డుల అభివృద్ధి సాధ్యం అని చెప్పి భావించి ఇంకా చాలా మంది వస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడైతే చేజారిపోతారని భయంతో వాళ్ళ క్యాంప్ రాజకీయాలు శ్రీకారం చుట్టారు. క్యాంప్ రాజకీయాల పేరుతో విహారయాత్రలు వీళ్ళు చాలా వికృతమైనటువంటి రాజకీయ ఒరవడికి ఇవాళ వీళ్ళు ఒడిగట్టారు. కాబట్టి బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలి, బడ్జెట్ మీద చర్చ జరగాలి. మహావిశాఖ నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశాలు ని అసలు వీళ్ళు పక్కన పెట్టేసి వీళ్ళు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ నాలుగేళ్లలో వీళ్ళు చేసినటువంటి అవినీతి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ క్యాంప్ రాజకీయాలు చేస్తారు.
ఇప్పుడు లేనట్టుగా మొదటిసారిగా క్యాంపు కార్యాలయానికి సంబంధించి టూర్కి సంబంధించి వైసీపీ కార్పొరేటర్ జరిగింది. మరోవైపు బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టారు, మరి దానికి సంబంధించి ఏ విధంగా జరగబోతుంది?
బడ్జెట్ సమావేశాలు ఖచ్చితంగా గౌరవ మేయర్ గారు నోటీస్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా సమావేశం అనేది బడ్జెట్ సమావేశం సజావుగా సాగుతుంది. ఏదైనా కానీ అవిశ్వాస తీర్మానం అనేది జిల్లా కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్నటువంటి ఆయన నిర్ణయిస్తారు. ఆయన నోటీస్ మేరకు ఆ యొక్క నిర్ణయం ఉంటుంది.
ఈరోజు మీరు చెప్పండి, ఏదైతే కార్పొరేట్ భయభ్రాంతులు చేసి కూటమి వైపు తిప్పుకుంటుంది, దాని ప్రకారంగా అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టాలని చెప్పి వైసీపీ నేతలు అంటారు, దీని మీద మీరు ఏం చెప్తారు?
మేము ఎవరిని భయపెట్టలేదు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రాజకీయంగా భయపెట్టి కార్యక్రమం ఎప్పుడు చేయదు, చేయలేము చేయలేము కదా. మేము భయపెట్టిన వాళ్ళు అయితే మన స్టాండింగ్ కమిటీ ఎలక్షన్లో పదికి పది మేము గెలిచాం. మాకు మెజార్టీ లేదనేది మీకు తెలుసు కదా, మాకు మెజార్టీ లేదనేది మీకు తెలుసు కదా. కానీ పదికి పది సీట్లు కూడా మళ్ళీ మెజార్టీ ఒక్కొక్కటి అరవై నాలుగు, అరవై ఐదు, అరవై మూడు, అరవై రెండు ఎలాగ వచ్చాయి? ఆ ఆ రోజు ఓటింగ్కి ఏ ఆ రోజు ఓటింగ్కి ఏమైనా సరే మేము బలవంతం పెట్టామా, భయభ్రాంతులు చేసామా? వాళ్ళ మనసులో ఉన్న బాధ నాలుగు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు, ఆ రోజు ఎలక్షన్కి మూడున్నర సంవత్సరాలు వాళ్ళు పడే బాధ, వాళ్ళ మాట అన్నందుకు అవకాశం లేదు. నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇగో ఇది జరుగుతుందో తప్పని చెప్పే అవకాశం లేదు. ఎవరైతే నలుగురు ఉన్నారో ఆ నలుగురు ఏం చెప్తుంది? ఎవరో పెద్ద నాయకుడు అక్కడ కూర్చొని మాకు మాకు అధికార మాకు ఆదేశాలు ఇచ్చారు, మీరు చెయ్యాలి, మీరు కూర్చోండి, నిలబడండి అని చిన్నపిల్లల్ని చేసినట్టు చేశారు. కాబట్టే మరి మేము పదికి పది ఆ రోజు గెలిచాం. పాతిక సంవత్సరాలు మాకు తిరిగి లేదు, తెలుగుదేశం పార్టీ జెండా పీకేస్తా ఉన్నారు. ఏం జరిగింది? సైకిల్ యాత్రకి వెళ్ళిన వాళ్ళకి ఏం చేశారు వీళ్ళు? ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇష్టాసారంగా ఇక్కడ శాంతి శాంతి భద్రతలను కాపాడగలిగారా? అధికారం ఉందని విచ్చలవిడి గారి ఈరోజు ప్రతి నాయకుడు కూడా దోచుకుని అన్ని బయటకు వచ్చి తెల్లవారులేసి వీళ్ళు కోర్టు మెట్లు, జైలు ఒక్కొక్కడు. కాబట్టి మేము కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇలాంటి రాజకీయాలకి నాంది పలకరు. ఎప్పుడు కూడా అభివృద్ధి అతను అతను చేయం. ఆ పార్టీలో ఉండే మా అందరి ఉద్దేశం కూడా అభివృద్ధి కార్యక్రమంలే. ఏదైతే విశాఖ ప్రజలది దోచుకొని తిన్నారో దాన్ని బయట పెట్టే అవకాశం మాకు వస్తుంది. కాబట్టి ఈరోజు భయపడి ఆ నలుగురు కూడా పరిగెట్టడం జరిగింది. వీళ్ళందరికీ తగిన బుద్ధి చెప్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఫైనల్గా ఇంకెంతమంది వైసీపీ కార్పొరేట్ మీకు టచ్లో ఉన్నారు? ఆల్రెడీ క్యాంప్ రాజకీయాలు తెరదీసిన వేళ ఇంకెవరైనా మీకు టచ్లో ఉన్నారా?
అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది టచ్లో ఉన్నారు. డెఫినెట్ వాళ్ళందరూ కూడా వస్తారు రేపు చూడండి.
చూసినా ఏదైతే అవిశ్వాస తీర్మానం సంబంధించి పూర్తి స్థాయిలో కూటమి నాయకులకే పూర్తి స్థాయిలో బలం ఉంది. ఖచ్చితంగా ఆ జీవీఎంసీ మేయర్ పీఠం కూడా కూటమి తాను కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా త్వరలోనే పూర్తి స్థాయి ఆ కొత్త రాజకీయాలు చూడబోతున్నారు. విశాఖ సంబంధించి అభివృద్ధి పనుల్లో దూసుకెళ్ళిపోతుంది. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడు ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తున్నారు, అదే అదేవిధంగా ఆ విశాఖ సంబంధించి కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతుందని చెప్పేసి మనతో పాటు కార్పొరేట్ చెప్పడం జరిగింది. Camera person Ganesh, Durga Prasad, Mega nine T V, Visakha నుండి.